Welcome to S S collections. నేను మీ శారద. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపిస్తూ ఉన్న గుడి వచ్చేసి దీన్ని శైవక్షేత్రం అంటారండి. ఇది విజయవాడలోనే ఉంది. చాలా వరకు చాలామందికి తెలియని విషయం ఇది. ఇది విజయవాడలోనే ఉన్న మన శివాలయం శైవక్షేత్రం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా పెద్దది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అనిపించే ప్లేసు ఇది. చంద్రబాబు గారు కట్టించిన టీటీడీకి దగ్గరలో ఉంటుందండి. కరకట్ట మీదుగా వెళ్ళాలి ఈ ఆలయానికి. ఇది తాళ్ళాయపాలెం మండలం వెంకటాయపాలెం గ్రామంలో ఉందండి. ఈ గుడికి ఎలా వెళ్ళాలి అంటే కరకట్ట మీదుగా వెళ్తే వెంకటేశ్వర స్వామి టీటీడీ దాటిన తర్వాత వస్తుంది ఇది. ఇది వచ్చేసి స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి ఈ గుడి. ఈ గుడిలో శివయ్య, వినాయక స్వామి, అమ్మవార్లు అందరూ ఉన్నారండి. చాలా ఫేమస్ అయిన గుడి ఈ గుడి. చాలా పెద్దగా కూడా ఉంటుంది. మన వారాహి అమ్మవారిని కూడా ప్రతిష్ఠిస్తున్నారండి త్వరలో. రేపు ఏడవ తారీఖున, ఏప్రిల్ ఏడవ తారీఖు, మే ఏడవ తారీఖున ప్రతిష్ఠిస్తున్నారండి అమ్మవారిని కూడా. ఇక్కడ చాలా అమ్మవార్లు, శివయ్య, వినాయక స్వామి, ఇంకా చాలా దేవుళ్ళు, నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారండి. చూడండి, ఇది మొత్తం ఆలయ ప్రాంగణం అండి. ఈ ఆలయం ఫస్ట్ నుంచి ఉన్నదేనండి, ఎన్నో సంవత్సరాల నుంచి. బట్ ఇది ఫస్ట్ ఆలయం అండి. కాకపోతే ఇప్పుడు ఈ ఆలయాన్ని చాలా డెవలప్ చేశారండి. ఇంకా ఇంకా గుడిని పెంచి చాలా చాలా డెవలప్ చేశారు. చాలా బాగుంది గుడి వచ్చేసి. ఇది మొత్తం నూతనంగా నిర్మించిందండి. చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణమే. చూసారా, నాగశిలల ప్రతిష్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. గుడి గోపురము అన్నీ తీశానండి. ఒక్కసారి నమస్కారం చేసుకోండి స్వామివారికి, తప్పక దర్శించుకోండి ఈ గుడిని. చూస్తున్నారు కదా, ఒక ఇంద్రభవనంలాగా అనిపిస్తుంది కదా ఈ గుడిని చూస్తుంటే. ఫీలింగ్ చాలా బాగుందండి. ఇంకా ఆలయ నిర్మాణం కూడా జరుగుతుంది, మీకు ఇందులో కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చండీ కాళికామాత అమ్మవారు, చండీ అమ్మవారు, ప్రత్యంగిని మాత అమ్మవారు అందరూ ఉన్నారండి ఇక్కడ. చాలా దేవుళ్ళు దర్శనమిస్తారు ఇక్కడికి వస్తే. చూడండి, ఆలయ ప్రాంగణం నేను మొత్తం చూపించడానికే నాకు ఈ గుడికి వెళ్తే దాదాపు చెప్పాలంటే ఒక రెండు గంటలు ఈజీగా పట్టుద్దండి. మీరు ఎంత స్లోగా చూస్తున్నా కానీ ఈజీగా పడుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే మరకత లింగాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ విశేషంగా మరకత లింగాలు, పాదరస లింగం శివయ్య ఉన్నారండి. ఆహా, ఏమున్నారండి, రుద్రాక్ష రూపంలో ఉంటారు ఒక శివయ్య, చాలా బాగున్నారండి. ఇక్కడ ఈ ఆలయంలో చూస్తున్నారు కదా, శివలింగాల ప్రతిష్టలు కూడా చేస్తారు. ఇక్కడ చిన్న చిన్న ఇల్లుల్లాగా కట్టారండి. నేను కూడా ఒక చిన్న ఇల్లు కట్టాను ఈ రాళ్లతో, ఏదో అలా కొంచెం ఫేమస్ అండి. అలా ఇల్లు కట్టుకుంటే మనకు కూడా ఇల్లు అనేది సమకూరుతుంది అనని ఒక ఏమంటారు ప్రతీతో ఏదో ఉంది కదండి, అదనమాట. చూడండి శివయ్యది ఎంత పెద్ద విగ్రహం ఉందంటే శివుడు విగ్రహం చాలా పెద్ద విగ్రహం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మీకు దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూడండి, దర్శించుకోండి. ఇక్కడ విశేషంగా నాకు అనిపించింది ఏంటి అంటే పిల్లలు లేని వారికి, సంతానం లేని వారికి నాగప్రతిష్టలు ఒకటి ఉన్నాయి. మనము శివ ఒక శివలింగ ప్రతిష్ట వచ్చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ట చేస్తే ఒక శివాలయం కట్టినంత ఇదంటండి. నాకు గుళ్ళో ఉన్న అయ్యగారు చెప్పారు. ఎవరైనా చెయ్యాలి అనుకుంటే ఇక్కడ చాలా శివలింగాలకి ఇంకా ఖాళీ ఉంది, అక్కడ శివలింగం ప్రతిష్ట కూడా చేయొచ్చండి. చూడండి, ఇలా గుళ్ళో శివలింగం ప్రతిష్ట చేయాలంటే ముప్పై వేలు కట్టాలంటండి. ముప్పై వేలు కడితే లింగము అన్నీ వాళ్ళే తయారు చేసి మనల్ని పిలుస్తారు. శ్రీచక్రాలు కూడా ఉన్నాయండి. శ్రీచక్రం పూజ చేయించుకోవాలంటే ఎవరైనా కానీ కంపల్సరీ ఇక్కడికి వెళ్ళండి. చాలా బాగా విశేషంగా ఉందండి. శ్రీచక్రాలు ఒక్క ఒకటే కాదు, ఈ గుడిలో మూడు నాలుగు చోట్ల నాకు దర్శనమించాయండి. శ్రీచక్రాలు మూడు చోట్ల వరకు నాకు దర్శనమించాయి. ప్రత్యంగిని మాత ఆలయంలో ఒక శ్రీచక్రం ఉందండి. ఇది శివాలయంలో ఒక శ్రీచక్రం ఉందండి. శ్రీచక్రం యొక్క పూజ అనేది చాలా ముఖ్యమైనది. నాగశిలలు పిల్లలు లేని వాళ్ళు ఇలా ప్రతిష్ఠిస్తారండి. చూస్తున్నారు కదా మరకత లింగాలు, శివలింగాలు. ఇది మరకత లింగం అండి. చూస్తున్నారు కదా ఎలా గ్రీన్ కలర్లో ఉందో ఒక్కసారి చూడండి. నెక్స్ట్ ఒక పాదరస శివలింగం ఉందండి. దాన్ని ఓన్లీ ఒక అమా ఏమంటారు మహాశివరాత్రికి మాత్రమే పాదరసం ఓపెన్ చేస్తారంట దాన్ని. మిగతా టైంలో పాదరసం వేస్తే వెళ్ళి డైరెక్ట్గా శివుడి మీద పడుతుందంటండి. ఆ గుడిలో కావాలి కోరిక తీరిన వాళ్ళు ఒక్కొక్క రత్నాన్ని కూడా ప్రతిష్ఠించవచ్చంటండి. ఆ ప్లేసులు కూడా మాకు చూపించారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రత్నాన్ని ప్రతిష్ఠిస్తే అక్కడ గోడ కంటిస్తారట, అది కూడా చెప్పారు. చూడండి, ఇవన్నీ కూడా నాగప్రతిష్టలు, నాగశిలా ప్రతిష్టలు చేశారండి. చాలామంది ఒక్కొక్కళ్ళు మొక్కుకొని వాళ్ళ మొక్కు తీరి పిల్లలు, సంతానం, సంతానానికి బాగా లేకపోతే ఏమన్నా గండాలు తప్పిపోతే అలాంటి వాళ్ళు కంపల్సరీ వచ్చి నాగ శిలలకి నాగ నాగేంద్ర స్వామికి అభిషేకం అనేది చేస్తారండి. ఇక్కడ చూడండి శివయ్య చాలా బాగున్నారు. ఈ గుడి చూస్తున్న కొద్దీ చూడాలనిపించిందండి. చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు మాత్రం కంపల్సరీ ఒకసారి వెళ్ళండి. వెళ్తే మీకు నేను చెప్పేదానికంటే కూడా, నా వర్డ్స్ కంటే కూడా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఒక్కసారి నేను ఇది రథం అండి. ఈ రథం ఇంకా నిర్మాణం చేస్తున్నారు. ఆ రథం దగ్గర ఈ సా నాగశిలలు ఎన్ని చోట్ల అంటే రెండు మూడు చోట్ల చూశానండి నేను నాగశిలల ప్రతిష్టలు.
దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు చోట్ల చూశాను దీనిలో. నెక్స్ట్ వచ్చేసి పాద, ఇది మరకతలింగం అండి. నేను చూపిస్తున్న ఈ మొత్తం వినాయక స్వామి వారి, సుబ్రహ్మణ్య స్వామి వారి. నెక్స్ట్ వినాయక స్వామిలో కూడా రకాలు, హేరంబ గణపతి, బొజ్జ వినాయక, లక్ష్మీ గణపతి, ఇలా పేర్లతో రకరకాల శివలింగాలు ఉన్నాయండి. రకరకాల వినాయక స్వాములు ఉన్నారు. చాలా చాలా బాగుంది గుడి. చూసిన కొద్దీ చూడాలి అని అనిపించేంత విశేషంగా ఉంది. ఒక్కసారి చూడండి, నేను చూపిస్తున్నాను. ఆలయ శివ శిఖరం గోపురాన్ని కూడా దర్శించుకోండి. ధ్వజస్తంభాన్ని కూడా తీశాను, ఒకసారి నమస్కారం చేసుకోండి. చాలా జనం వస్తారండి ఇక్కడికి. విశేషమైన గుడి అని చెప్పవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు మాత్రం వెళ్ళి దర్శించుకోండి ఈ ఆలయాన్ని. తెలియని వారు చాలామంది ఉన్నారు, తెలుసుకుంటారని వీడియో చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.